అండి నమస్తే, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు చాలామంది పిల్లలు చదువుతూ స్కాలర్షిప్స్కి ఇట్లా అప్లై చేసుకోవడానికి ఉన్నా కూడా అప్లై చేసుకోక చాలా స్కాలర్షిప్స్ ఉన్నాయండి. నేను చాలా ఇప్పటివరకు కూడా రెండు మూడు వీడియోస్ కూడా చేసి పెట్టాను. పోయిన సంవత్సరం కానీ అటుపోయిన సంవత్సరం అంటే టూ త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళి స్కాలర్షిప్స్ చాలా స్కాలర్షిప్స్ అప్లై చేస్తున్నాను. సరే ఓకే, ఒక ట్వంటీ నెంబర్స్ అట్లా అప్లై చేసిన త్రీ ఫోర్ నెంబర్స్ కన్నా స్కాలర్షిప్ వస్తుంది ఖచ్చితంగా. నేను వచ్చిన వారిని కూడా చూశానండి ఇప్పటి వరకు అయితే. ఎందుకు అని అంటే ఒక్కొక్క వాళ్ళు చెప్తున్నారు ఎస్బీఐ నుంచి వెళ్ళి ఆశా స్కాలర్షిప్ అని. వారు ఆశా స్కాలర్షిప్ ఎవరైతే ఇస్తున్నారో వారే మేము అంటే ఇన్ని కోట్లు విడుదల చేశాము, ఇంతమందికి ఇస్తున్నాము, ప్లస్ ఎంతెంత అనేది కూడా అన్ని క్లియర్గా ఇస్తున్నారండి. పేపర్ ప్రకటనలో ఇస్తున్నారు, ప్లస్ వీడియోస్ చేసి పెడుతున్నాము ఇట్లా. కానీ చాలామంది అప్లై చేసుకోవట్లేదు, కొంతమంది అప్లై చేసుకుంటున్నారు, కొంతమంది మంచి మెరిట్ ఉండి కూడా అప్లై చేసుకోలేకపోతున్నారండి. ఎందుకు అంటే అది మనకు వస్తుందా, ఏ మనకు రాదులే, అది వేరే వాళ్ళకి వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు, అది మనకి కాదు, మనకు రాదు అనే దాంట్లో ఉండిపోతున్నారండి. ఎందుకు అండి, మంచి మార్కులు వచ్చిన పిల్లలు, మెరిట్ మంచి మెరిట్ ఉన్న పిల్లలు కంపల్సరీ అప్లై చేసుకుంటే స్కాలర్షిప్ వస్తుందండి, వచ్చినాయి కూడా. అందుకే నేను చెప్తున్నాను, మరి అప్లై చేయండి, వస్తే వస్తుంది, లేకుంటే లేదు. అప్లై చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న ఎక్కడికైనా ఒక కాడికి సెంటర్ కాడికి వెళ్ళి, లేదంటే మీరే మీ ల్యాప్టాప్ సెల్లో ఉంటే మీరే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలనుకుంటే నేను సైట్తో సహా చెప్తున్నాను కదా, అది ఎలా అప్లై చేయాలో, కాకపోతే వీడియో కూడా చేసి పెడతానండి. అది మీరు అప్లై చేసుకోండి ఖచ్చితంగా. అప్లై చేసుకుంటే రాని రాకపోనియండి, మంచి మెరిట్ ఉండే ఉంటే ఖచ్చితంగా మీకు వస్తుందండి. అందుకోసం అనేసి నేను దీని గురించి కొంచెం పిల్లలకి యూజ్ అవుతుంది అనే దాంతో ఫస్ట్ ఈ స్కాలర్షిప్ గురించి చెప్దామనేసి అనుకుంటున్నానండి. ఎందుకు అనంటే ఈ స్కాలర్షిప్ వస్తే డబ్బులు వచ్చే సంగతి ఏమో కానీ, అమ్మ నాకు మంచి స్కాలర్షిప్ వచ్చింది అనే దాంట్లో పిల్లలు ఉండిపోతారు. వాళ్ళకి కొంచెం మంచి అదవుతుందండి, యూజ్ అవుతుంది ఒకటి, ప్లస్ వచ్చింది అనే దాంతో ఇంకా ముందుకెళ్ళగలుగుతారు పిల్లలు. అందుకోసం అండి నేను దీనికోసం అనేసి అసలు ఏమేమి కావాలి, దేని గురించి, ఇది ఏంటి, అసలు ఎట్లా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి నేను క్లుప్తంగా మీకు వివరించి చెప్తానండి. అదేంటి అని అంటే SBI asha scholarship అండి. ఇది S B I Platinum Jubilee Asha scholarship twenty twenty five twenty సిక్స్కి గాను ఈ స్కాలర్షిప్ ఇస్తున్నారు. ఈ స్కాలర్షిప్ తొమ్మిదో తరగతి నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తే టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీ వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇందులో యాభై శాతం మహిళలకే అని ఇచ్చారండి. కాకపోతే ఫస్ట్ తర్వాత ఎస్సీ ఎస్టీ వారికి కొంచెం ఫస్ట్ ప్రిఫరెన్స్ కూడా ఇస్తున్నారు. ఇది అప్లై చేసుకోవడానికి మనకి ఏమేం కావాలి అనే దానికి వస్తే మార్క్స్ మేమో అండి. సపోజ్ నైన్త్ క్లాస్ అనుకోండి, టెన్త్కి అప్లై చేస్తున్నది అంటే ఎయిత్ క్లాస్ అయిపోయి, అంటే ఇప్పుడు ఎనిమిదో తరగతి అయిపోతున్న వాళ్ళు తొమ్మిదో తరగతి చదివే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్లస్ అలా inter, degree, P G, plus B Tech, I I T చదివేవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ఇది అప్లై చేసుకోవాలనుకుంటే చాలా మంచి అవకాశమే నన్ను అడుగుతానైతే.
ఇందులో నైన్త్ టెన్త్ వారికి అయితేనేమో సెవెంటీ ఫైవ్ పదిహేను వేలు ఉందండి. ఇంటర్ వాళ్ళకైతేనేమో డెబ్బై ఐదు వేలు ఉంది. డిగ్రీ వాళ్ళకైతేనేమో డెబ్బై ఐదు వేలు ఉంది. పీజీ వాళ్ళకైతేనేమో రెండు లక్షల యాభై వేలు ఉంది. మెడికల్ వాళ్ళకైతేనేమో నాలుగు లక్షల యాభై వేలు ఉంది. ప్లస్ ఐఐటి వారికి రెండు లక్షలు ఉందండి. ఇంత మంచి స్కాలర్షిప్స్ ఉన్నాయి. కాకపోతే మంచి మెరిట్ వచ్చిన వాళ్ళకి మాత్రమే అనేసి అదైతే పక్కా ఇచ్చారండి. అది కూడా కొంచెం గమనించగలరు. ఎందుకు అని అంటే పిల్లలు మంచి మెరిట్ ఉన్న పిల్లలు అప్లై చేసుకుంటే మంచి ఉపయోగం ఉంటుంది. చదువుకొని కూడా మంచి చ చదువు ఉండి కూడా డబ్బులు లేక కొంతమంది మధ్యలోనే చదువు ఆపేస్తున్నారు అనే దాంతో ఈ ఎస్బిఐ ఆశా స్కాలర్షిప్ వారు ఇది ముందుకొచ్చి మనకి చాలా డబ్బులు ఇస్తున్నారండి. అందుకోసం అనేసి. అయితే ఇది సపోజ్ ఎయిత్ అయిపోయింది, నైన్త్ క్లాస్ చదివేవారు అప్లై చేసుకోవచ్చు, టెన్త్ చదివేవారు అప్లై చేసుకోవచ్చు, టెన్త్ అయిపోయి ఇంటర్కి పోయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఇంటర్ అయిపోయి డిగ్రీకి పోయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీలో అప్లై చేస్తే డిగ్రీ ఇట్లా ఇట్లా వస్తాయండి. డిగ్రీలో అప్లై చేస్తే మూడు సంవత్సరాలు వస్తాయి. First year, second year, third year, three ఇయర్స్కి యూజ్ అవుతుంది. అది ఎంత? డెబ్బై ఐదు వేలు సంవత్సరానికి డెబ్బై ఐదు వేలు అమ్మాయి అకౌంట్లో పడతాయి. అమ్మాయి అకౌంట్ లేకుంటే తండ్రిది అయినా తల్లిది అయినా కూడా పెట్టచ్చు అప్లికే అకౌంట్ బుక్. ఖచ్చితంగా వాళ్ళదే ఉండ ఉంటే వీలైనంత వరకు ఆ పిల్లలదే ఉంటే, స్టూడెంట్స్దే ఉంటే స్టూడెంట్స్దే పెట్టండి. స్టూడెంట్స్ది లేనప్పుడు అప్పుడు తల్లిదా తండ్రిదా ఎంచుకోండి. అలా అకౌంట్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. ఇంకోటి ఏంటంటే ఇందులో నేను అసలు ఏమేమి కావాలి అనేది చెప్దామని అని అన్నాను కదా. ఫస్ట్ ఈ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఇంటర్ సపోజ్ టెన్త్ అయిపోయిందండి, ఇంటర్కి వెళ్ళారు, టెన్త్ మెమో ప్లస్ బోనోఫైడ్. ఎప్పటిది bona fide? Inter first year bona fide. Tenth చదువుతున్నారు కాబట్టి టెన్త్ది మెమో. బోనోఫైడ్ ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయ్యారు, ఇప్పుడు ఫస్ట్ ఇయర్కి అప్లై చేసుకుంటున్నారు కాబట్టి సపోజ్ చెప్తున్నా ఫస్ట్ ఇయర్ది బోనోఫైడ్ అండి. ప్లస్ ఒకటి కలర్ ఫోటో, అంటే ఎప్పటిదో చిన్నప్పటిది అట్లా కాకుండా ఇప్పుడున్న కలర్ ఫోటో ఒకటి, బ్యాంక్ అకౌంట్ తల్లిది తండ్రిది అయినా పెట్టచ్చు, ఉంటే వీలంత వరకు స్టూడెంట్ది. ఓకే అండి. మా ఎంత యాన్యువల్ ఫీ ఫీ పేమెంట్ ఎంత అంటే సపోజు మీరు సంవత్సరానికి కానీ మూడు నెలలకు కానీ ఎంత కడుతున్నారు, స్కూల్లో ఫీజు ఎంత కడుతున్నారు, అది ఒక ఇస్తారు కదండి సర్టిఫికేట్ అది. Plus caste and income certificate, me caste ఏంటిది, ప్లస్ మీరు మీ అందరూ మీ ఇన్కమ్ ఎంత ఉండదు అనేది తెలవడానికి మీ income certificate, plus Aadhaar card, plus house photo. House photo అంటే మీ ఇల్లుది ఇల్లును ఒక ఫోటో తీసి అది కూడా పెట్టమంటున్నారు. ప్లస్ మీ cell number and email I D. Email I D మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే మనం ఇది అప్లై చేసేటప్పుడు మనం లాగిన్ కావడానికి ఈమెయిల్ ఐడి అడుగుతుంది, ప్లస్ ఆధార్ కార్డ్ అడుగుతుంది. ఇవన్నీ డీటెయిల్స్ కంపల్సరీ ఆన్లైన్ మనం ఓపెన్ చేసిన తర్వాత మనకి ఆన్లైన్లో ఓపెన్ చేస్తూ ఉంటే ఇది లాగిన్ కావడానికి కానీ ఓటీపీలు వస్తాయండి. ఆధార్ కార్డ్కి ఏ సెల్ నెంబర్ లింక్ ఉందో లేకుంటే ఏ నెంబర్ పెట్టుకుంటున్నారో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. టూ టైమ్స్ ఓటీపీ చెప్పాలి ఆన్లైన్ చేసే విధానంలో. చాలా ఈజీ ప్రాసెస్. చాలా అంటే నాకు తెలిసి ఎగ్జామ్ లేదు అంటే అయ్యో మళ్ళీ ఇదంతా అప్లై చేసుకున్నాక ఎగ్జామ్ పెడతారా మేడం అనేసి నాకు ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను ఎంతెంత వస్తాయి అనే దాంతో. అందులో ఒక ఇద్దరు ముగ్గురు నాకు ఏంటిది మేడం ఎగ్జామ్ రాయాలా దీనికి మళ్ళీ ప్లస్ ఎక్కడ అప్లై చేయాలి ఏంటి అనేసి అన్నీ అడిగారండి. అందుకోసం అనేసి కొంచెం లాంగ్ వీడియో చేసి పెడదాము, క్లుప్తంగా చెప్దాము, అందులో అంత షార్ట్కట్లో తక్కువ టైం ఉంటుంది కాబట్టి షార్ట్కట్లో పెట్టాను, అందుకోసం అనేసి ఈ వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా ఎంత అంటే అందరికీ వస్తుందని కాదండి, అందులో కొంతమందికైనా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, వచ్చినాయి కూడా. నేనైతే చూశానండి ఖచ్చితంగా. పోయిన ఇయర్ అప్లై చేసిన వాళ్ళది ఇక్కడ మా దగ్గరలోనే ఒక గ్రామంలో ఒక అతని ఒక అమ్మాయికి వచ్చాయి. ఆ అమ్మాయికి అంటే టూ ఇయర్స్ అయితే వచ్చాయి. ఇంటర్ టెన్త్ అయిపోయినాక అప్లై చేశాను, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి ఇంటర్ సెకండ్ ఇయర్కి వచ్చిందండి. సంతూర్ స్కాలర్షిప్ కూడా వచ్చింది, నేను అప్లై చేశాను. నాకు అంటే ఆ అమ్మాయి వాళ్ళు వచ్చి పేరెంట్స్ వచ్చి చెప్పారు కూడా తర్వాత, అందుకోసం అని చెప్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఇంకా నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను ఏమేమి కావాలి ఏంటి అనే దాంతో. మీరు అప్లై చేసుకునే విధానం కూడా చాలా ఈజీగా ఉంది. మంచి మెరిట్ ఉన్న పిల్లలు ఎవరైనా ఉంటే, లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ ఎస్బిఐ ఆశా స్కాలర్షిప్ని అప్లై చేసుకోండి. సరే మాకు వస్తుందా రాదా అనే సంగతి తర్వాత, వస్తే హ్యాపీ, రాకుంటే సరే రాలేదు అంతే వదిలేయండి. కానీ వచ్చే ఉంటే చాలా యూజ్ అవుతుంది కదండి. ఒక రూపాయి రెండు రూపాయలు కాదు కదా. టెన్త్ వాళ్ళకి పదిహేను వేలు, ఇంటర్ వాళ్ళకి డెబ్బై ఐదు వేలు ఇట్లా ఉంది కదా, చాలా బెటర్ అండి నన్ను అడుగుతానైతే ఇయర్కి. మళ్ళీ ఇంకోటి నా కామెంట్స్లో ఒకతను అంటే నెలకు డెబ్బై ఐదు వేల అలానే లేదంటే ఎట్లా అడిగాడండి అతని క్వశ్చను. కాకపోతే ఇది ఇయర్ అంటే ఇప్పుడు సపోజ్ టెన్త్ అయిపోయింది, inter first year, inter first ఇయర్లో డెబ్బై ఐదు వేలు వస్తాయి, ఇంటర్ సెకండ్ ఇయర్లో డెబ్బై ఐదు వేలు వస్తాయి, రెండు సంవత్సరాలు. కానీ డిగ్రీ అనుకోండి, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో వాళ్ళు సెలెక్ట్ అయితే degree first year, second year, third year three ఇయర్స్కి కాను డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు ఏ అకౌంట్ అయితే పెట్టామో ఆ అకౌంట్కి వస్తాయండి. మన బోనఫైడ్ కంపల్సరీ అడుగుతున్నది ఇంపార్టెంట్గా మీది. ఇప్పుడు ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్ నుంచి వెళ్ళి మీరు ఎంత ఫీజు కడుతున్నారు, ఆ ఫీజు కట్టిన ఆ రిసిప్ట్ కూడా స్కానింగ్లో అడుగుతుందండి. అవి రెండు ఖచ్చితంగా తీసుకొని మీరు వెళ్ళేటప్పుడు, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కొంచెం తీసుకొని దగ్గరలో పట్టుకొని మీరు దగ్గరలో ఉన్న మీ సేవకో ఆన్లైన్ సెంటర్కో వెళ్ళి అప్లై చేసుకోగలరు. ఓకే అండి, thank you.